బాలు విషయంలో తన తప్పు తెలుసుకొని తనకు దగ్గర అవుదాము అనుకుంటే ఈలోపే గొడవ పెట్టేసుకుంటాడు. ఆ గొడవకి కారణం చెప్పినా కూడా మీనా అర్థం చేసుకోదు. ఇక కోపంతో శివాలెత్తిపోతూ ఉంటుంది. బాలు ఏమో ఆ కోపాన్ని తగ్గించాలని తన వెటకారపు మాటలతో మాట్లాడుతున్నా మీనాకి ఇంకా చిర్రెత్తిపోతూ ఉంటుంది. బ్యాగ్ తీసుకోకుండా ఇంట్లోకి వెళ్తూ ఉంటే, ఏ పూలగంప ఇట్లరా, బ్యాగ్ తీసుకోకుండా పోతున్నావేంటి, మీ తాత పేరేంటి, మీ తాత వచ్చి తీసుకుని వెళ్తాడా అన్నట్టు మాట్లాడితే మీనాకి ఇంకా కోపం వచ్చేస్తుంది. అబ్బా బ్యాగ్ తీసుకొచ్చి బాలు మొహాన్ కొట్టి తీసుకురా నువ్వు అన్నట్టు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక బాలు ఏమో ఏం చేస్తాం, కోపం తెప్పించాం కాబట్టి మనమే సర్దుకుపోదాం అన్నట్టు వెళ్తూ ఉంటాడు. ఇక సత్యం ఏం మమ్మీనా ఇదేనా రావడం అని అయితే అంటూ ఉంటే, ఆ ఇదే మామయ్య గారు, ప్రయాణం బాగా జరిగిందా, అమ్మ వాళ్ళందరూ బాగున్నారా అని అయితే అంటూ ఉంటాడు. ఇక మీనా ఏమో కోపంగా ఉండడం గమనిస్తాడు. ఏంట్రా కోడలి పిల్ల కోపంగా ఉంది అంటే, నాకేం తెలుసు నానోయ్, నాకేం తెలియదు, నేను బుద్ధిగానే ఉన్నాను అని అయితే చెప్తూ లోపలికైతే వెళ్తారు. ఇక ఇదే అదనుగా చూసుకున్న మనోజ్ అయితే అక్కడి నుంచి ఎలాగో తప్పించుకుందాము కనపడకుండా అని అయితే అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక వెళ్ళిపోయాడా లేదా, ఒకవేళ చూసేస్తారా మనోజ్ని అన్నట్టు ప్రభావతి తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. ప్రభావతి మొహంలో ఆ కంగారుని ఒక రకంగా మొహంలో సంతోషాన్ని గమనిస్తాడు బాలు. అదేంట్రా నన్ను అలాగే చూస్తున్నావు అంటే, ఎప్పుడూ లేని విధంగా నీ మొహం ఏదో తేజస్తో వెలిగిపోతుంది మమ్మీ, కారణం ఏమైంటుందంటావు అన్నట్టు ప్రభావతిని అడుగుతూ ఉంటాడు బాలు. కానీ సత్యం మాత్రం ప్రభావతి టెన్షన్గా ఉంది అన్నట్టు తను గమనిస్తాడు. మరి మొత్తానికి బాలు విషయంలో ఏదో జరిగింది అని అయితే సత్యం సత్యం అర్థం చేసుకుంటాడు మీనా కోపంగా ఉండడం చూసి. మరి కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం ఏం జరిగింది అనేది.